ఈ రోజే వినాయక చవితి బుధవారం చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ రోజున మీరు రాత్రి పన్నెండు గంటల లోపు ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్నటువంటి కష్టాలన్నీ పోయి ఆ వినాయకుని యొక్క అనుగ్రహంతో కోట్లు వచ్చి పడతాయి. అంత శక్తివంతంగా ఈ ఉప్పు పరిహారం అనేది ఈ రోజున చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి మీరు రాత్రి అంటే చీకటి పడ్డాక ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వలన మీకు మంచి ఫలితం అనేది కొన్ని క్షణాల్లోనే రావటం అనేది జరుగుతుందన్నమాట. ఉప్పు అంటే ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపము. ఏ ఇంట్లో అయితే ఉప్పు ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది ఉంటుందన్నమాట. అంటే మనకి ఇక్కడ గల్లులుప్పు కావాలండి, మెత్తటి సాల్ట్ ఉంటుంది కదా, అది కాదు ఈ పరిహారానికి. రాక్ సాల్ట్ కావాలి, రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు ఇలాంటివి అంటారు కదా, అది కావాలన్నమాట. ఆ గట్టి ఉప్పును తీసుకోండి. తీసేసుకొని ఇది మీరు చక్కగా సాయంత్రం అంటే నియమనిష్టలతో కూడుకొని ఉంటారు కాబట్టి ఈ రోజున పండగ కాబట్టి ఈ పరిహారం చక్కగా మీరు పడుకునే ముందు చేసేసుకోండి. ఉదయానికల్లా మీకు మంచి ఫలితం అనేది రావటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. వినాయక చవితిని ఏంటంటే ప్రతి ఊరిలో కూడా, పల్లెటూరుల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే వినాయక చవితిని ఎంతో సంబరంగా ఒక పండుగని ఇంకా పండుగ వాతావరణంతో జరుపుకుంటూ ఉంటారనమాట. ప్రతి గ్రామాల్లో, ప్రతి ఇంటి ఇంటి ముందల, ప్రతి వీధి వీధిలో కూడా ఏంటంటే వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎంతగానో చక్కగా అలంకరణ చేసేసి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఒక చోట కూర్చొని తాటాకు పందిర్లు వేసుకొని పూజలు చేసుకుంటా, ప్రసాదాలు చక్కగా పంచుకుంటా ఎంతో సంబరంగా ఎంతో సంతోషంగా ఇరవై ఒక్క రోజుల పాటు కూడా ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారనమాట. ప్రతి ఊరు ఊరు కూడా చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. పల్లెటూరుల్లో అయితే ఇంకా ఎక్కువ, పట్టణాల్లో కూడా జరుపుకునే పండుగ అండి ఇది బాగా. అందుకే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ వినాయక చవితి కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. పండుగల్లో ఎంతో ఇష్టమైనటువంటి పండుగ అనమాట అందరికీ ఈ వినాయక చవితి. ఎందుకంటే ఆ బొజ్జ గణపయ్య యొక్క ఆశీస్సులు ఆయనకి కడుపు నిండా చక్కగా కుడుములు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు, పాయసము, ఇట్లా నైవేద్యాలు, గారెలు, బూరెలు, పులిహార ఇలాంటి ప్రసాదాలన్నీ కూడా చక్కగా ఆ తండ్రికి ప్రసాదంగా పెట్టేసేసి ఇంట్లో వారందరూ కూడా నైవేద్యంగా స్వీకరిస్తూ ఉంటారనమాట. ఇలా చేయటం వలన మనకున్నటువంటి అన్ని రకాలైనటువంటి దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. శక్తి ఉన్న వాళ్ళన్నీ చేసుకోవచ్చు, లేదా మామూలుగానైనా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు చక్కగా ఎంత పెట్టామా ఎంత చేసామా అన్నది కాదండి, మనం తృప్తిగా ఆ తండ్రికి ఎంత చేయగలిగామో అంతవరకు చేయటం అనేది ముఖ్యమన్నమాట. కాబట్టి అలా చేసేసుకొని మీరు ఈ పరిహారం రాత్రి పన్నెండు గంటల లోపు మీరు పడుకునే ముందర చేసేసుకోండి, సరిపోయిద్దనమాట. ఇది చేసిన తర్వాత డబ్బు అనేది ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. మీకున్నటువంటి కొంతమంది అప్పుల బాధలతో అల్లాడిపోతూ ఉంటారు.
లేకపోతే చేసే సంపాదనలు అడ్డంకులు, అంటే వ్యాపారంలో అడ్డంకులు, ఉద్యోగాల్లో అడ్డంకులు, కొంతమంది ఏంటంటే కావాలని కూడా మనుషుల్ని ఇబ్బంది పెట్టి ఏడిపిస్తూ ఉంటారనమాట. అలాంటివన్నింటినీ కూడా నరదిష్టి అంటారు. ఇలాంటివన్నీ కూడా తొలగించడానికి ఈ పరిహారం బాగా సిద్ధిస్తుంది. అలాగే కొంతమందికి ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు, అంటే చేసినా కూడా కనీస అవసరాలకు కూడా డబ్బు అనేది సరిపోకపోవటము, ఇబ్బందులు పడిపోవటము, ఏ ఇంట్లో అయితే మరి డబ్బు సరిగ్గా ఉండదో ఆ ఇంట్లో గొడవలు అనేవి ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయన్నమాట. భార్యాభర్తల మధ్య, పిల్లలకి సరిగ్గా కొన్ని కొన్ని అవసరాలు తీర్చుకోలేక, చదివించలేక చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు కొంతమంది. అలాంటివన్నీ కూడా తీసేయటానికి ఈ ఉప్పు అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే ఉప్పు మీ యొక్క తలరాతనే మారుస్తుంది. చాలా సింపుల్గా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. అయితే నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు ఈ రోజున, గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ పండుగ కాబట్టి ఈ మాంసాహారం అనేది ఎటు వండు వండరు, తినరు, తినకూడదు కూడా. ఎందుకంటే వినాయకుని యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. కాబట్టి చక్కగా నియమనిష్టలతో ఈ పరిహారం అనేది రాత్రి పన్నెండు లోపు చేసేసుకోండి. ఈ రోజున మీరు ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ని తీసుకొచ్చుకున్నా కూడా సరిపోతుందనమాట. మనకి ఎంతమంది దేవతలు దేవుళ్ళు ఉన్నా కూడా తొలి పూజ వినాయకునికి చేసుకుంటూ ఉంటామన్నమాట. ఎందుకంటే ఆ వినాయకునికి మన యొక్క విఘ్నాలను, కష్టాలను తీర్చేటటువంటి శక్తి చాలా బాగా ఉంది. అంటే దేవతలకు దేవుళ్ళకు వచ్చినటువంటి కష్టాలనే వినాయకుడు తీసేశాడనమాట. అంటే బ్రహ్మరా బ్రహ్మ మనల్ని తయారు చేసేటప్పుడు కన్ను పెట్టే కాడ ముక్కు, ముక్కు పెట్టే కాడ కన్ను, ఇలా ఎన్నో పొరపాట్లు చేశాడంట. తర్వాత ఇక నా వల్ల కాదని తపస్సు చేసి వినాయకుడిని తలుచుకుంటే వినాయకుడు ప్రత్యక్షమయ్యి బ్రహ్మకున్నటువంటి సమస్యను తీర్చాడనమాట. అంటే మన తలరాత రాసినటువంటి బ్రహ్మ కష్టాన్ని తొలగించినటువంటి వినాయకునికి మానవులు మన కష్టాలను తీర్చడం అనేది చాలా తేలికైనటువంటి పని అనమాట. కాబట్టి ఎవరైతే చక్కగా ఇంట్లో పత్రికలండి ఇరవై ఒక్క రకాలైనటువంటి పత్రికలను తీసుకొచ్చుకొని ఇరవై ఒక్క రోజులు పూజ చేసుకునే వాళ్ళు ఉన్నారు నియమనిష్టలతోటి. లేదా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు మీ ఇష్టాన్ని బట్టి అట్లా ఉంచుకొనైనా సరే ఇంట్లో పూజ చేసుకొని తర్వాత ఏంటంటే నీటిలో గంగాజలంలో కలిపేయొచ్చు అనమాట. మట్టి వినాయకుడిని పూజిస్తే మాత్రం మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కొంతమంది స్వయంగా వారి చేతులతో కూడా తయారు చేసుకుంటూ ఉంటారు. అలా ఎలాగైనా సరే మీరు చక్కగా చేసుకోవచ్చు. ఇరవై ఒక్క ఆకులు అంటే రకాల ఆకులు దొరికినా దొరకకపోయినా మీరు గరికె ఆకును మాత్రం తప్పకుండా సమర్పించండి. గరికెను సమర్పించడం వలన ఆ ఇరవై ఒక్క రకాల ఆకులను సమర్పించినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. అలాగే వినాయకునికి వెలగపండు, చెరుకులు, దోసకాయ ఇలాంటివి కూడా తప్పకుండా నైవేద్యంగా సమర్పించండి. ఏవి ఉన్నా లేకపోయినా మాత్రం వీటిని తప్పకుండా సమర్పించండి. జిల్లేడు ఆకులు ఇలాంటివన్నీ అంటే కుడుములు, ఉండ్రాళ్ళు, పాల తాలికలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, వాటికన్నా కూడా ముఖ్యమైనవి ఏంటంటే ఇవన్నమాట.
కాబట్టి చక్కగా అలాగా ఇంటిని వాకిలిని ఈరోజు చక్కగా శుద్ధి చేసుకోవటం, రెండు పూట్ల స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకోవటము, దీపారాధన చేసుకోవటము, కొబ్బరికాయ కొట్టుకోవటము, ఇంట్లో మీకు చేతనైనటువంటి చక్కగా సింపుల్గా నైవేద్యాలు చేసుకోవటము. అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా సెలవుల రోజులు కాబట్టి ఇంట్లో ఉంటారు కాబట్టి సంతోషంగా ఉండండి. అంటే కోపాలు, తాపాలు, ఆవేశాలను అదుపులో ఉంచుకోండి. ఎవరో ఒకళ్ళ ఇళ్లల్లో కొంచెం రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారండి. అయినా సరే అలాంటి వారికి మనం లొంగిపోకుండా వారిని పట్టించుకోకుండా ఉండి మన పని మనం చేసుకుంటే ఆ సమస్యలు అనేవి తగ్గిపోతాయన్నమాట. కాబట్టి ఇలా చేసుకోండి. దీనికి వచ్చేటప్పటికి ఒక బౌల్లో, అది గాజు బౌల్ కానీ లేదా మట్టి బౌల్ కానీ ఏదైనా కానీ, అందులో వచ్చేటప్పటికి ఎడమ చేత్తో ఒక గుప్పెడు ఈ గల్లులుప్పు తీసుకోండి. తీసుకున్న తర్వాత అందులో పదకొండు రూపాయలు, ఐదు రూపాయల బిళ్ళలు, అలాగే ఒక రూపాయి బిళ్ళ, లేదా పది రూపాయల కాగితం ఉంటే మీ దగ్గర పది రూపాయల కాగితం, ఒక రూపాయి బిళ్ళ ఏవైనా కానీ పదకొండు రూపాయలు పెట్టండి. పదకొండు అనేది స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి సంఖ్య. పదకొండు అనే నెంబర్కి సంఖ్యాశాస్త్రంలో చాలా ప్రాధాన్యత అనేది ఉందన్నమాట. కాబట్టి అలా పదకొండు రూపాయలు, చిటికెడంత పసుపు కుంకుమ, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒకే ఒక్క లవంగం తీసుకొని ఆ ఉప్పు మీద పెట్టేసేసి మీరేం చేస్తారంటే అవన్నీ వేసినాక మీరు మనసులో ఒకసారి సంకల్పం చెప్పుకోండి. ఇంట్లో ఉన్న ఉప్పు అయినా పర్వాలా, లేకపోతే కొత్తగా తెచ్చుకున్నా పర్వాలే. ఈ రోజున అలా తెచ్చుకొని అందులో ఇవన్నీ మాత్రం వేయటం వల్ల ఇది చాలా శక్తివంతంగా మారుతుందన్నమాట. ఇలా చేసేసి మీరు మనసులో ఏదైతే సంకల్పం ఉంటుందో ఆ సంకల్పం దేనికోసం, అప్పు తీరాలనా, లేకపోతే సంపాదన రెట్టింపు అవ్వాలనా, ఒక కొత్త ఇల్లు కట్టుకోవాలనా, ఉద్యోగం కోసమా, వ్యాపారంలో వృద్ధి కోసమా, ఇలా ఏదైతే మీకు సంకల్పం ఉంటుందో ఆ కోరిక తీరాలి, మా కష్టం అనేది తొలగిపోవాలని చెప్పి సంకల్పం చెప్పుకోండి. పదకొండు అనేది మనకు బేసి సంఖ్య, చాలా శక్తివంతమైనది. పదకొండుకు చాలా ప్రాధాన్యత ఉందండి సంఖ్యాశాస్త్రం ప్రకారము. అలాగే లవంగం అనేది ఒకటే తీసుకోండి. లవంగం చాలా పవర్ఫుల్. పసుపు కుంకుమలు మంగళకరమైనవి, శుభప్రదమైనవి. ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేయటానికి చాలా ఉపయోగపడతాయి. అలా చెప్పుకొని ఆ బౌల్ని తీసుకొని మీ ఇంట్లో ప్రతి రూమ్ రూమ్లో తిరగండి. వంటగది, బెడ్రూము, హాలు, ఇట్లా ప్రతి రూమ్లో కూడా చక్కగా తిరిగేసేసేయండి. తిరిగేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ బౌల్ను తీసుకెళ్ళి మీ వంటగదిలో ఈశాన్యం దిక్కున పెట్టేసేసేయండి, లేదా గ్యాస్ పొయ్యి పక్కనైనా సరే పెట్టేసేసేయచ్చు. అలా పెట్టేసేసి ఇక ఆ రాత్రి అంతా కూడా అలా వదిలేసేసేయండి ఆ బౌల్ని. ఇక అలా ఉంచేసేసి ఇక మరుసటి రోజు ఉదయం అలా ఉంచటం వలన రాత్రి అంతా మీకేంటంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీని మొత్తాన్ని కూడా ఇవన్నీ కూడా లాగేస్తాయి అన్నమాట. రాత్రంతా కూడా నిద్ర చేస్తాయన్నమాట అవి. రాత్రంతా ఇంట్లో ఉన్నటువంటి చెడును, నకారాత్మక శక్తులను, నరదిష్టిని, ఇలాంటివి మన కంటికి కనిపించిన దుష్ట శక్తులు అనేవి మన పక్కల, మన చుట్టుపక్కలే, మన ఇంట్లోనే, మన పక్కనే తిరుగుతూ ఉంటాయన్నమాట.
ఎందుకంటే మంచి ఎలాగైతే కంటికి కనిపించదో చెడు కూడా అలా కనిపించదు. అలాంటి చెడునంతటినీ కూడా ఇవి మొత్తం కూడా గ్రహించేస్తాయన్నమాట. కాబట్టి ఇల్లంతా ఒకసారి తిప్పి ఆ బౌల్ పట్టుకొని తర్వాత గ్యాస్ పొయ్యి పక్కన కానీ లేదా ఈశాన్యం దిక్కులో కానీ పెట్టేసేసి ఇక మామూలుగా మీరు ప్రశాంతంగా పడుకోండి. ఇక ఉదయం లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ బౌల్లో తీసుకెళ్ళి మొత్తం కూడా పదకొండు రూపాయలు తీసేసి పక్కన పెట్టేసేసి మిగిలినవన్నీ కూడా ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. వేప చెట్ట, రావి చెట్ట, లేకపోతే మీ ఇంటి బయట ఎవరు తొక్కని చోటైనా సరే పోసేసేసేయండి. నీటిలోనైనా పోయొచ్చు. అలా పోసేసిన తర్వాత మీరు ఆ పదకొండు రూపాయలు ఉంటాయి కదా, ఆ పదకొండు రూపాయలను మాత్రం మీరేం చేస్తారంటే ఎవరికైనా సరే ఖచ్చితంగా దానంగా ఇవ్వండి. ఎందుకంటే చవితి రోజున మనం ఇలా ఈ పరిహారం చేశాం కాబట్టి ఏదైనా చెడు అంటే మనకి ఈ చెడుని తీసేసుకోవటానికి ముఖ్యంగా చేసుకున్నాం కాబట్టి అలాంటిదంతటిని కూడా ఇవేంటంటే అయస్కాంతంలాగా గ్రహిస్తాయి. కాబట్టి గుళ్ళో కూడా దానం ఇవ్వద్దు, అంటే గుళ్ళో హుండీలో కూడా వెయ్యొద్దు. ఎవరికైనా పదకొండు రూపాయలను దానంగా ఇవ్వండి. లేదా దానికి తోడు ఇంకో పది రూపాయలు వేసుకొని ఒక అర డజన్ అరటి పండ్లు కానీ లేకపోతే డబ్బు పరంగా కానీ పదకొండు రూపాయలు కానీ ఇట్లా ఏదో ఒకటి వారికి దానంగా ఇచ్చేసేసేయండి. అలా దానంగా ఇచ్చేసేసేయటం వల్ల ఏంటంటే మీ యొక్క సమస్య అనేది పూర్తిగా దైవానికి చెందుతుంది. ఇక మీ సమస్య అనేది పోతుంది. ఇంకా మీ చేత్తో ఆ సమస్యని మీరు వదిలించుకుంటున్నారు అంటే దీనివల్ల తీసుకున్నటువంటి వ్యక్తికి ఏమీ కాదు, ఇచ్చిన మీకు కూడా ఏమీ కాదు, మీకంతా మంచే జరుగుతుంది. మీ సమస్య అనేది ఖచ్చితంగా తీరి మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా వెంటనే నెరవేరుతుందన్నమాట. మీకు ధనం అనేది తప్పకుండా చేతికి అందుతుంది. జీవితంలో మీరు ఉన్నత శిఖరాలకు చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చాలా శక్తివంతమైనది ఈ ఉప్పు పరిహారము. ఇలా చేసేసి మీకున్నటువంటి ప్రతి సమస్యను కూడా తీసేసుకోండి. ఇలా చేశామని చెప్పేసి ఎవ్వరికీ చెప్పవద్దు. చీకట పడ్డాక మాత్రమే, అంటే రాత్రి పన్నెండు గంటల లోపు చేసుకోండి. బుధవారం ఏంటంటే మనకు గ్రహాలను అనుకూలించటానికి చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఇలా రావటం కూడా చాలా గొప్ప విశేషం అన్నమాట ఈ పండుగ. కాబట్టి చక్కగా ఈ ఉప్పుతోటి ఈ ప రాత్రి పన్నెండు గంటల లోపు ఈ రోజున ఈ పరిహారం అనేది చేసేసుకొని మీకున్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా బయటపడండి. అర్థమైంది కదండి ఉప్పుతోటి ఏం చేయాలి ఈ రోజు అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు కింద కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ యాక్టివ్ అవుతుంది. అక్కడ మీ యొక్క పాయింట్స్ను కూడా మీరు యాడ్ చేయొచ్చు. అలా చేయటం వలన వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్ బాక్స్లో ఓం గణేశాయ నమః అనే కామెంట్ని చేయటం మర్చిపోవద్దు. అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.